వీక్షకులందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా చాలా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మారేటువంటి గ్రహాల్లో గురుడి యొక్క వక్రగతి ఈ రాశి వారికి అంత అనుకూలమైనది కాదు. శుక్రుడి యొక్క మార్పు అది కూడా కొంత శుక్ర బలాన్ని తగ్గించి వేస్తూ ఉన్నది. రవి యొక్క మార్పు మాత్రం అనుకూలిస్తుంది, జన్మ రవి యొక్క దోషం పోతూ ఉన్నది. అలాగే కుజుడి యొక్క మార్పు ఇది చాలా అదృష్టంగా చెప్పచ్చు. ఇక మిగతా పైన గ్రహాలు ఎన్ని యోగించినా యోగించకపోయినా పక్కన పెట్టడం, కుజుడు యొక్క విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే కుజుడు చాలా యోగ్యమైనటువంటి గ్రహం. ఇప్పుడున్న పరిస్థితుల్లో గురుడు వక్రగతి వల్ల గురుబలం పోయింది, శని వక్రగతి వల్ల శని బలం పోయింది, జన్మరాహు సప్తమ జన్మకేతు సప్తమ రాహు స్థితిగతులు, యోగిస్తూ ఉన్న గ్రహాలు తప్పుకుంటున్నాయి. శుక్రుడు కానీ ఈ గ్రహాలు కానీ తప్పుకుంటూ ఉన్న తరుణంలో ఒక్క కుజుడు బలంగా ఉన్నప్పుడు ఎన్ని ఉపద్రవాల్ని ఆయన దాటిస్తాడు అనడానికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ కన్యారాశి వారే. మీరు ఈ అక్టోబర్ నెలలో చూడండి, అంటే కుజుడు మారాలి, ప్రత్యేకించి 21వ తారీఖు రావాలంటే ఆల్మోస్ట్ 20 రోజులు ఏ బలము ఉండదు. 10వ తారీఖు వరకు గురుబలం ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది 20 వరకు కూడా. ఇక్కడ కీలకమైనటువంటి రోజులు ఏంటి అంటే 11 టు 20వ తారీఖు. ఇది చాలా అండర్లైన్ చేసుకోండి. 11వ తారీఖు టు 20వ తారీఖు మధ్యలో ఏదైనా ఇబ్బందులు వాటిల్లడానికి, ఏదైనా కొంత మనకి వ్యతిరేకంగా ఏదైనా జరగడానికి కొంత అప్రమత్తంగా ఉండవలసినటువంటి కాలంగా మనం చెప్పవచ్చును. ఆ 10 రోజుల్ని మీరు గనక దాటగలిగారు అంటే ఈ నెలంతా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంటే మొదటి 10 రోజులు ఏముండదు, 11 నుండి 20 వరకు కొంత ఇబ్బంది, 21 నుండి ఇక కుజబలం వచ్చేస్తుంది కాబట్టి ఇక అసలు ఏ గ్రహం మీకు ప్రతికూలంగా ఉన్నా ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే ధైర్యం ఏకాదశగతే కుజే అంటూ ఉన్నది శాస్త్రం. అంటే కుజుడు లాభంలో ఉన్నప్పుడు ఒక యుద్ధ భూమిలో సైనికుడు ఉంటే వాడు ఎంత ధైర్యంగా ఉంటాడు. ఒక కాలు ఇరిగిపోయింది, ఒక చెయ్యి ఇరిగిపోయింది, అయినప్పటికీ కూడా కత్తి దొరికితే మనం యుద్ధంలో పరిగెడదామనేటువంటి సన్నాహంలో ఉండేటువంటి సైనికుడు ఏ విధమైనటువంటి గుండె ధైర్యంతో నించుంటాడో, అలా ఒక్క అవకాశం రాకపోతుందా, ఇంత దెబ్బతిన్నాం, ఇంత దెబ్బతిన్న తర్వాత కూడా మనం పుంజుకోలేకపోతామా అనేటువంటి విధంగా కుజుడు మీకు ఒక ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలగజేస్తాడు. అయితే ఈ లోపల కొంత జరగవలసిన డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. అనగా కొంత శరీర అనారోగ్యమో, కొంత చీడపీడలో, కొంత నీలాపనిందలో, లేదా ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతికూలతలో, కుటుంబంలోనే ప్రతికూలతో, జీవిత భాగస్వామి సరిగ్గా మాట వినకపోవడం దగ్గర నుండి అనేక రకాలైనటువంటి విషయాలు జరగవచ్చును. అయితే ప్రత్యేకించి ఆర్థిక వ్యవస్థ అయితే ఇబ్బంది పెట్టదు. అంటే వచ్చేటువంటి ఆదాయానికి తగినటువంటి వ్యయంతో వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ప్రత్యేకించి ఆదాయం దాచుకోవడం కానీ లేదా సేవింగ్స్ ఎక్కువగా ఉండడం కానీ అవేం జరగదు. వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది, భారం పడదు.
ఇక ఆరోగ్య పరిస్థితులు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మానసికమైన సమస్యలు ఉన్నాయి, సైక్రియాటిక్ సమస్యలు ఉన్నాయి. ఏదైనా ఒక చిన్న ఇబ్బంది వస్తే దాన్ని భూతద్దంలో చూసి ఏదేమైనా జరిగిపోతుందేమో అనేటువంటి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి భయపడిపోతూ ఉంటారు. ఇది చాలా సాధారణంగా ఉండేటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడం, వేళని అతిక్రమించి పనులు చేస్తారు. అంటే టిఫిన్ తినవలసిన టైంలో నిద్ర లేవడం, భోజనం చేయాల్సిన టైంలో టిఫిన్ చేయడం, లేకపోతే మధ్యాహ్నం ఇంకోటి, ఇలా కాలాన్ని అతిక్రమించి వెళ్ళిపోతూ ఉంటాయి. నిద్ర పట్టకపోవడం, రాత్రి సరిగా పడుకోకపోవడం, విచిత్రమైన కోరికలు, చిత్ర విచిత్రమైన కోరికలు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ వీరికి సహజంగా ఉండేటువంటి ఆ రాశికి ఉండేటువంటి గ్రహస్థితి వల్ల ఏర్పడేటువంటి అంశాలు. సరే, ఇక కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కొంత తక్కువగా ఉంటుంది, మానసిక భయం ఉంటుంది. ఇది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉద్యోగానికి సంబంధించిన అంశాలు కొంత విరుద్ధంగా ఉన్నాయి. ప్రత్యేకించి మీ విలువైన వస్తువుల్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. మీ ఫోన్ల దగ్గర నుండి, ల్యాప్టాప్ల దగ్గర నుండి, బంగారం దగ్గర నుండి, డబ్బు దగ్గర నుండి ప్రతి వస్తువు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నెలలో దొంగిలించబడ్డానికి అవకాశాలు ఉంటాయి. దొంగతనాలు ఎక్కువగా మీకు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా అప్రమత్తతతోటి ఉండాలి. అంతేకాక కొంత నిస్సత్తువ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా డీమోటివేషన్ అవ్వకండి. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ వెళ్ళండి. అలాగే వ్యాపార పరంగా సానుకూలమైన పరిస్థితులే ఉన్నాయి. వ్యాపార పరంగా అయితే అంత ఇబ్బందులు ఏమీ కూడా కనపడడం లేదు. అంతేకాక విద్యార్థిని విద్యార్థులకి సమయం కొంత మిశ్రమంగా ఉన్నప్పటికీ గురువుల యొక్క అనుగ్రహం అవసరం. అలాగే స్త్రీలకి కూడా ఇదే రకమైనటువంటి గ్రహస్థితి అన్వయం అవుతుంది. స్త్రీలలో కొంత అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రత్యేకించి kanyarasi వారు ఎక్కువగా సూర్యారాధన చేయడం, దక్షిణామూర్తి ఆరాధన చేయడాన్ని అలవరుచుకోవాలి. గురువారం నాడు శనగలు కానీ, పసుపు రంగు పళ్ళు కానీ, అరటిపళ్ళు కానీ ఎక్కువగా దానం చేస్తూ ఉండాలి. అలాగే అటుకులు, బెల్లము, తేనె కలిపినటువంటి పదార్థాన్ని దక్షిణామూర్తికి, దత్తాత్రేయుడికి నివేదన చేసి ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రాన్ని కానీ, దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.